హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ దోసకాయ రోటి పచ్చడి, అది కూడా మా అమ్మ వాళ్ళ ఊర్లో మా ఇంట్లో నేనే స్వయాన దంచి చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు నేనైతే మార్కాపురంలో మా ఇంట్లో నేనైతే దోసకాయ పచ్చడి మగ్గపెట్టి చేశానన్నమాట, లాస్ట్ టైం పెళ్ళికి వచ్చినప్పుడు. కానీ ఇప్పుడు నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లో రోట్లో దంచి మరీ పచ్చి పచ్చడి చేసేసి పోపేస్తానన్నమాట. చూసారు కదా, దోసకాయలు చాలా బాగున్నాయి. నాకు దోసకాయ పచ్చడి అంటే చాలా ఇష్టము. అందుకే రాగానే నిన్నైతే పండగ కాబట్టి అందుకే చేయలేదు. ఈరోజైతే మాత్రం దోసకాయ పచ్చడి చేస్తున్నాను అనమాట. సో దీనికి మొత్తం అన్నీ నేను దోసకాయలు, ఇంకా చూసారు కదా పచ్చిమిరపకాయలు, టమాటాలు అన్నీ తీసుకున్నాను. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, టమాటా అన్నీ ప్లేట్లో వేసేసుకొని ఫస్ట్ మనం రోట్లో మొత్తం పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇవి బాగా కారం ఉంటాయి కాబట్టి నేను కొంచెం మాత్రమే తీసుకుంటున్నాను. రెండు అంటే కొంచెం పెద్ద మిరపకాయలు, చిన్నవి రెండు కలిపేసి వేస్తున్నాను అనమాట. దీంట్లో మనము కల్లుప్పు అంటే సాల్ట్ కాకుండా కల్లుప్పు ఒక స్పూన్ వేస్తున్నాను. తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎందుకంటే కల్లుప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా వేసేసి రోట్లో దంచి పచ్చడి చేస్తే అలాగే పోపు వేయకుండా కూడా వేడివేడి అన్నంలో ఇలా దోసకాయ పచ్చడి వేసుకొని తింటే ఆహా ఏమనిపించాల్సిందే. అంతా మనం దంచుకొని, మా వాడైతే నేను వీడియో తీరా అంటే దోసకాయలు వేసేటప్పుడు వీడియో తీయకుండా దోసకాయలు వేసిన తర్వాత వీడియో తీసాడనమాట. ఎందుకంటే వీడియో తీయమంటే వాడికి ఎక్కువ బతిలాడాల్సి వస్తుందన్నమాట. అందుకోసమని దోసకాయలు వేసేటప్పుడు తీయకుండా వేసిన తర్వాత తీసాడు. అలా మొత్తం అంతా దంచుకొని, ఇలా దంచుకొని దీంట్లో ఒక రెండు టమాటాలు కట్ చేసి, అలాగే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు అంటే తెల్లబాయలు, కొంచెం ఒక స్పూన్ మైన నిమ్మకాయ సైజు మన చింతకు ఉప్పు తొక్కు ఉంటుంది కదా, అది వేసేసి దంచాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా దంచుకోవాలి. మా ఇంట్లో మా అమ్మ మా చెల్లెలు మాత్రము ఎందుకంటే ఇలా ముక్కలుగా కాకుండా సన్నగా కట్ చేసి మెత్తగా దంచమన్నారనమాట. అలా దంచితే ఏం బాగుంటుంది, అందుకని నాకు నచ్చినట్టు నేను చేస్తానని చెప్పి ఇలా ముక్కలు ముక్కలుగా ఉండేటట్టు నేనైతే చేశాను. ఇందులో వాటర్ మాత్రం చాలా బాగా వచ్చింది, ఎందుకంటే చింతకు అంతా వేసాం కాబట్టి వాటర్ అంతా ఇనికిపోయేలాగా మనం పోపేసుకోవాలి. పచ్చడి అయితే మొత్తం అంతా దంచి గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు పోపు గింజలు వేసుకుంటున్నాం అనమాట. పోపు వేసుకోవాలి కదా పచ్చడికి. పచ్చడిని రెండు మూడు రకాలుగా చేసుకోవచ్చు. ఒకసారి దోసకాయలు ఉప్పు కారం వేసి దంచేసి పోపు వేసుకోవచ్చు. ఇంకొకసారి అంటే పచ్చడి పండు మిరపకాయలు లేదా పచ్చిమిరపకాయలు తీసుకొని మగ్గబెట్టి దంచచ్చు. లాస్ట్ టైం నేను అంతే చేశాను, కానీ ఇప్పుడు పచ్చివి దంచుకొని ఇలా పోపేస్తున్నా. దోసకాయతో పాటు పచ్చళ్ళు ఇలా చేసుకోవచ్చు, ఇంకా రెండు మూడు రకాలుగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు మారుస్తూ చేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, పోపు గింజలు అన్నీ వేసేసుకొని పోపు అంతా బాగా మగ్గిన తర్వాత మనం దంచి పెట్టుకున్న రోటి దోసకాయ పచ్చడిని ఇందులో వేస్తున్నాను అనమాట. ఇలా వేసేసుకుని బాగా మగ్గిన తర్వాత ఇది వేసేటప్పుడైతే వీడియో తీయలేదు. సో వీడియో అయితే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.